Good morning. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు హైదరాబాదులో తెలంగాణ ఎన్ఐఆర్ అమెరికా సంబంధించిన వాళ్ళు ఒక ప్రోగ్రామ్ను చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ చాలా దేశాల్లో ఎన్ఐఆర్ నాన్ రెసిడెంట్స్ వాళ్ళు ప్రోగ్రామ్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖులో చేశారు. అది ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, స్థిరపడిన వాళ్ళు, గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు, మామూలు టెంపరీ ఉన్న వాళ్ళందరూ కూడా అందులో సభ్యులు. అంటే తన మాతృదేశానికి, అదేవిధంగా తను పుట్టిన ఊరికి సహాయ సహకారాలు అందించాలని వాళ్ళందరినీ నిర్ణయించుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల జీవన శైలి, అదేవిధంగా బీదవాళ్ళు ఏ విధంగా ఉన్నారు, రైతులు, అదేవిధంగా రాజకీయ శక్తి కూడా దూరంగా ఉన్నప్పటికీ అక్కడ పరిపాలించే వాళ్ళు ఎవరు, ఎప్పటికీ అబ్జర్వ్ చేస్తూ కార్యక్రమాలు చేస్తూ బీద ప్రజలు ఎవరున్నారో వాళ్ళకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళ కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఐదున పెడుతున్నారు అక్కడ. అంటే ఇది ఆల్రెడీ అయిపోయినాయి. ఇతర దేశాల్లో కూడా వీళ్ళు ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా వీళ్ళు తెలంగాణ ఎన్ఐఆర్ అంటూ తెలంగాణ రాష్ట్రానికి మేలు చేయాలని, తమ పుట్టిన ఊరును అభివృద్ధి చేయాలని, స్కూ విద్యా, వైద్యం, అదేవిధంగా వ్యవసాయము, ఇవన్నీ దాంట్లో మీద కూడా వాళ్ళు తలా ఇంత కొంత సహాయ సహకారాలు అందిస్తూ దేశం అభివృద్ధి బాటలో పోవాలని వాళ్ళంతా కూడా నిర్ణయించుకోవడం జరిగింది. వాళ్ళ గురించి ఎప్పటికప్పుడు మనకు తెలిసిన విషయాలన్నీ కూడా మనం షేర్ చేస్తుంటాం. కాబట్టి ప్రియ మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, తెలంగాణ హైదరాబాద్ బేస్డ్ ఉండే వాళ్ళందరూ కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ చేయమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఆధ్యాత్మికంగా సంబంధించిన విషయాలు మాట్లాడితే అమెరికాలో కూడా ఆధ్యాత్మికంగా నిన్నగాక మనం నేను ఒక టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మన తెలుగు వాళ్ళే ఉన్నారు. చాలా మటుకు తెలుగు కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. చూస్తున్నాం తెలుగు మాట్లాడే వాళ్ళు. అయితే ఇక్కడ జ జీవన శైలి విధానాన్ని మనం నిశితంగా గమనిస్తూ ఈ యొక్క పాశ్చాత్య దేశంలో మనుషుల యొక్క నడవడికలు, అదేవిధంగా భారతదేశంలో సంస్కృతి, ఇవన్నీ కూడా గమనిస్తే మనకున్నటువంటి ఆచార సాంప్రదాయాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి. దీన్ని ఆకలింపు చేసుకొని వీడియో రూపంలో ఇక్కడ జరిగేటువంటి అన్ని విషయాలు కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా నా యొక్క అనుభవం ఏంటంటే విశాలమైన రోడ్లు, అదేవిధంగా చెట్లు. అంటే ఇక్కడ ప్రపంచంలోనే ఇది ధనిక దేశంగా మనం భావిస్తాం కాబట్టి అమెరికా అంటే ఇక్కడ మనలాగా ఇరుకిరుకు గల్లీలు, ఇరుకిరుకు రోడ్లు ఉండవు. ఇదంతా కూడా మనం తెలుసుకోవడానికి కూడా చూస్తున్నాం. ఇంకా కూడా కొన్ని స్టేట్లలో పర్యటన ఉంది. చేసిన తర్వాత ఆ పర్యటన గురించి కూడా చెప్తాం. ప్రస్తుతం అట్లాంటా, జార్జియా ఈ ప్రాంతంలో ఉన్నాం. దాదాపుగా పదిహేను రోజుల పైన అయింది. అంటే ఇది దీంట్లో భాగంగా కొన్ని ఫంక్షన్లకు అటెండ్ కావడం, అదేవిధంగా టెంపుల్ పోవడం జరిగింది. కాబట్టి ప్రియ మిత్రులారా, దీనికి ఇరవై ఐదు తారీఖు డిసెంబర్ నెలలో మిత్రులు, ఎన్జిఓ మిత్రులు కానీ ఇంకా మిగతా మిత్రులు కానీ ఆదర్శవంతులందరూ హాజరై తమ గ్రామాల్లో తమ పుట్టిన ప్రాంతాన్ని అభివృద్ధి ప్రణాళికలు తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారని కూడా చెప్పడం ఈ వీడియో ఉద్దేశం. నా పేరు why Chennakeswara Reddy, greater community, West Shore, Georgia, Atlanta. Thank you. నా పేరు why Chennakeswara Reddy, social activist. అదేవిధంగా విదేశ పర్యటనలో ఉన్నాం. Thank you very much.